Please. Right, very good. Right, కొట్టు. సార్ కొద్దిగా వాటర్. సోదరులారా, సోదరులారా, నిశ్శబ్దంగా ఉండాలి. ఈరోజు శాసనసభ పార్లమెంటు ఎన్నికల సందర్భంలో రాజశేఖర్ రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మన కోవూరికి విచ్చేశారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రథసారథి పగ్గాలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కోసం ఈ ఎన్నికల్లో న్యాయయాత్రలు మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం, గెలుపు కోసం పనిచేస్తున్నటువంటి మన షర్మిలమ్మని అందరూ ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నాకు ఒక పాత గతం 20 సంవత్సరాల క్రితం గతం గుర్తొస్తుంది. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడే ఈ ప్రాంతంలోనే రాజశేఖర రెడ్డి గారిని తెచ్చి ఆనాడు శాసనసభ పార్లమెంటు సందర్భంగా ప్రచారానికి 2004లో రాజశేఖర రెడ్డిని తీసుకొచ్చి సభ పెట్టాను. ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీ పెద్దలందరం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఆనాడు మేమందరం ఈ ఎన్నికలతో ఆనాడు రాజశేఖర రెడ్డి 2004లో ఈ కోవూరు నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన విషయం మనం గుర్తు చేసుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాం సోదరులారా. వీటినన్నింటినీ ఈరోజు మళ్ళా 2024కి షర్మిల గారు అదే కోవూరు ప్రాంతానికి వచ్చి 20 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంలో ఆమె ప్రసంగించబోతున్నారు. మీరందరూ 2004లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఆశీర్వదించారో అదే విధంగా ఆశీర్వదించాలని చెప్పి మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి వైఎస్ షర్మిలారెడ్డి గారితో పాటు మన పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారు, దళిత బిడ్డ, పేదవాడి కోసం పనిచేసినటువంటి మన జిల్లా కలెక్టర్గా ప్రతి పేదవాడికి పనిచేసినటువంటి వ్యక్తి మన రాజుగారు అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. మాకన్నా మీ ప్రతి పేదవాడికి జిల్లా కలెక్టర్గా ఆయన అందించిన సేవలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. బాబు ఒక్క 5 నిమిషాలు ఆగి ఆరుతారు. ఈరోజు ఈరోజు రాజుగారు ఈ జిల్లాలో 4 సంవత్సరాలు కలెక్టర్గా ఉంటే ప్రజా కలెక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి కొప్పుల రాజుగారిని కోవూరు నియోజకవర్గం ప్రజలే కాకుండా పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ముఖ్యంగా మైనార్టీలు, దళితులు, బీసీలు, క్రిస్టియన్లు అందరూ కూడా మేమున్నాం కాంగ్రెస్ వెంట, కాంగ్రెస్ వెంట మేము ఉన్నామని చెప్పి ఈరోజు పిలిపిస్తుంటే ఇంతమంది ప్రజానికం, ఇంతమంది మహిళలు, ఇంతమంది సోదరులు, ఇంతమంది పెద్దలందరూ కూడా ఆశీర్వదించేదానికి కాంగ్రెస్ పార్టీని షర్మిలా గారిని అని చెప్పి నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం మర్చిపోతున్నారు. ఈ ప్రాంతంలో ఈరోజు 7 పార్లమెంట్ నియోజకవర్గాల అభ్యర్థులందరూ కూడా ఈ ప్రచార రథంలో ఎక్కున్నారు. కందుకూరు గౌసుముద్దీన్, అలాగే సోదరుడు కావలి కళ్యాణ్, ఉదయగిరి అనిల్ కుమార్ రెడ్డి, Atmakur Chevuru Sridhar Reddy, city Nellore rural SK Fayaz, Nellore city CPM అభ్యర్థి మూలం రమేష్ గారు, అలాగే అందరూ కూడా ఈనాడు మా ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన సోదరుడు, నా సోదరుడు కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గంలో మా అందరు ఆశీర్వాద పిసిసి అధ్యక్షురాలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ కొప్పుల రాజు గారు, హైకమాండ్ అందరూ కూడా ఆశీర్వదించి పనిచేసేవాడు, మధ్యతరగతి వాడు, మనలో వాడు, ఈరోజు ఇతరుల అభ్యర్థులతో పోల్చుకుంటే మంచివాడు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే సంక్షేమం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తాను. సోదరులారా, మీరందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కేంద్రంలో, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనవి చేస్తూ మమ్మల్ని మద్దతు పలకండి, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధాని చేయండి, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి మనసా వాచ కోరుకొని మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి, అలాగే సోదరుడు కిరణ్ కుమార్ రెడ్డికి, కొప్పుల రాజుకి రేపు జరగబోయే ఎన్నికల్లో మే 13 హస్తం గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై షర్మిల గారు, జై షర్మిల గారు. ఓకే.